అందరికీ నమస్కారం అండి. నా పేరు బంగారు శేఖరు, మాది భీమవరంపాలెం గ్రామం, రెల్లి కులానికి చెందిన వ్యక్తిని నేను. మాజీ ఎమ్మెల్యే గణేష్ గారు నిన్న ప్రెస్ మీట్లో రుత్తల నందకిషోర్ పాత్రుడు బినామీ బంగారు శేఖరు 2 ఎకరాలు ఆయన పేరున అని చెప్పి అవాస్తవాలు మాట్లాడారు. నేను 15 సంవత్సరాల నుంచి 737లో 2 ఎకరాలు సాగు చేసుకుంటున్నాను. మీకు ఏమైనా చేతనైతే మీరు రండి, నేను చూపిస్తాను నా భూమి ఎక్కడ ఉందో. అంటే దళితుల్ని ఇంత అవమానపరిచి ఏంటి మీరు మాట్లాడిన సొబువా? మీరు ఒక మాజీ శాసనసభ్యుడు అయి ఉండి ఒక దళిత కులానికి చెందిన నన్ను ఒక వ్యక్తి బినామీ అనడానికి ఎంతవరకు సబు మీకు? గణేష్ గారికి బూరుపాలెం నుంచి బై ఎలక్షన్లో రుత్తల సత్యనారాయణ గారిని తీసుకొచ్చారు. ఎలక్షన్లో గెలిపిస్తే ఇతనికి ఎంపీపీ ఇస్తామన్నారు, ఇంటింటికి ఆంధ్ర కంపెనీలో ఉద్యోగం ఇస్తామన్నారు, వాటర్ స్పెషాలిటీ కానీ రోడ్లు కానీ అన్నీ ఇస్తామన్నారు. ఏవి లేవు. ఈ 3 గ్రామాల ప్రజల్ని మీరు మోసం చేశారు. ఆయన 4 సంవత్సరాలు అవుతుంది మాకు అందుబాటులో లేడు, కనీసం మాకు కనిపించలేదు. ఇప్పుడు వచ్చి సోషల్ మీడియాలో తప్పి మీకు ఏమైనా మీకు అందుబాటులో ఉంటే మా గ్రామం పంపించండి ఆయన్ని. అప్పుడు ఎలక్షన్లో మీరు చెప్పిన మాటలు అవి కూడా ఏమీ నెరవేర్చలేదు. ఎమ్మెల్యే గణేష్, నువ్వు ప్రెస్ మీట్లు ఏమన్నావు? మా నాయకుని పట్టుకొని, మా సర్పంచ్ని పట్టుకుని ఏమన్నావు? 10 మంది కుర్రోళ్ళు వెనకాల వేసుకొని సెటిల్మెంట్ రౌడీజాలు చేస్తున్నా అన్నావు. అలాంటిది కాదు, నువ్వు భూరూపాల నుంచి తీసుకొచ్చిన సత్యబాబు ఎవరో ఒక మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి అక్కడ చెప్పకూడదు తిని వచ్చిన వ్యక్తి, అలాంటి వాడిని ఎంపీటీసీని చేసావు నువ్వు. అలాంటి నాయకుడు కాదు మా నాయకుడు. నలుగురికి సాయం చేసిన వాడు. ఊరు రా, ఊళ్ళో రా, ఊర్లోకి వచ్చి ఆ ఎంపీపీ ఎలాగా చేతగానే ఎంపీపీ, మాజీ ఎంపీపీ రాలేడు ఆయన ఎంపీటీసీ, నువ్వు రా చూపిస్తాం ఆ నాయకుడు ఏం చేసాడు అనేది, గ్రామం ఎంత అభివృద్ధి అయింది తెలిసింది, రా ఊరు వస్తే తెలుస్తుంది. అర్థమైందా? మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడుకో, ఆలోచించి మాట్లాడు, తెలుస్తుంది ఏంటనేది. బాబు సత్యబాబు, నీ గురించి ఒక మాటలో మాట్లాడాలి. ఒక మాట ఏంటంటే, భీమవరపాలెం చివరి గండిపేట ఉంది కదా, గండిపేట రామాలయం అన్న సంతర్పణకి మా ప్రెసిడెంట్ గారు నందకిషోర్ గారు 10,000 రూపాయలు అన్న సంతర్పణకి విరాళం రాశారు. నువ్వు కూడా 10,000 రాసావు, కానీ నువ్వు ఇవ్వలేదు, అన్నం తినేసి చెప్పేశావు. నువ్వయ్యా మాట్లాడింది మా నాయకుల గురించి, నువ్వు మాట్లాడడానికి సరిపోవు. ఎంపీపీ అయినా ఎంపీటీసీ సత్యబాబు నువ్వు జైల్లో చెప్పకూడు తిని మర్డర్లు చేసి బయటకు వచ్చిన వ్యక్తివి, అర్థమైందా? నీ మీద నమ్మకం లేక గణేష్ ఎంపీపీ నుంచి ఎంపీటీసీ చేశాడు. నువ్వే మా నాయకుడు మాట్లాడింది. నువ్వు మెడికల్ కాలేజీలో టేక్ సెట్లు జీడి తోటలో ఎంత నరికి అమ్మిదెంగు అని మాకు తెలుసు. నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడడానికి సరిపోవు, అర్థమైందా? మా నాయకుడి గురించి మాట్లాడడానికి సరిపోవు. గౌరవనీయులు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, స్పీకర్ గారు ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చెందామని ఆయన ఆలోచిస్తుంటే మీరు లేనిపోని అల్లర్లు సృష్టించి ప్రజల్ని భయోబ్రాంతులు చేసి ఇక్కడ ఏదో చేద్దాం అనుకుంటున్నారు. ఏమైనా అలాంటి ఆలోచన ఉంటే ప్రజలు, భూములు ఇచ్చిన రైతులను కలిపి తగిన శాస్తి మీకు చేస్తాం.